ఇక కొండపల్లిలో పలు రైళ్లను నిలిపివేస్తోంది రైల్వే శాఖ. రైలు పట్టాల కింద భారీగా వరద నీరు చేరడంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది రైల్వే సిబ్బంది. హైదరాబాద్ నుంచి తాంబరం వెళ్లాల్సిన చార్మినార్ ఎక్స్ప్రెస్ ను, హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్లాల్సిన గోదావరి ఎక్స్ప్రెస్ ను కొండపల్లిలో నిలిపివేశారు అధికారులు. ప్రయాణికులను ఆర్టీసీ బస్సులో విజయవాడ పంపుతున్నారు అధికారులు. కొండపల్లిలో పలు రైళ్లను నిలిపివేస్తోంది రైల్వే శాఖ. రైలు పట్టాల కింద భారీగా వరద నీరు చేరడంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు రైల్వే సిబ్బంది. హైదరాబాద్ నుంచి తాంబరం వెళ్లాల్సిన చార్మినార్ ఎక్స్ప్రెస్ ను, అలాగే హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్లాల్సిన గోదావరి ఎక్స్ప్రెస్ ను కొండపల్లిలో నిలిపివేశారు అధికారులు. ప్రయాణికులను రైళ్ల నుంచి దింపి ఆర్టీసీ బస్సుల్లో విజయవాడ పంపుతున్నారు అధికారులు.